బుజ్జమ్మ, ఏం పేరు నీ పేరు?
జీవిత.
జీవిత. మరి పాత ప్రభుత్వం ఎట్లా ఉన్నది, ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఎట్లుంది?
పాత ప్రభుత్వమే బెటర్ సార్, ఈ ప్రభుత్వం వేస్ట్.
అంతేనా?
వేస్ట్, అసలు ఏ పథకం కూడా అమలు చేయడం లేదు. ఇప్పుడు బస్సు ఫ్రీ అన్నాడు, అసలు 10 years నా మ్యారేజ్ అయ్యి ఇక్కడే ఎక్కేది, ఇక్కడే దిగేది. ఇప్పుడు బస్ స్టాప్లు తప్ప ఎక్కడ ఆపుతలేడు. ఎందుకు చెప్పు? ఇప్పుడు ముసలోళ్ళు ఉంటారు, ఆ గర్భిణీ స్త్రీలు ఉంటారు, ఎంతో మంది ఉంటుంది కదా సార్. అట్లాంటప్పుడు ఇక్కడ ఆపొచ్చు కదా. ఇప్పుడు 10 years నుంచి లేనిది ఇబ్బంది ఇయ్యాలి ఏమని చెప్పు. కండక్టర్ అట్లా అంటున్నాడు, డ్రైవర్ అట్నే అంటున్నారు. ఇక్కడెక్కడి స్టాప్ లేదు అని అంటున్నాడు. బస్సు ప్రయాణం పెట్టిండు, బస్సు ప్రయాణం పెట్టిన వాళ్ళు 4 బస్సులు ఎక్కువ పెట్టాలి కదా. ఏ గంటకు ఒక బస్సు వచ్చేది, ఇప్పుడు 2 గంటలకు ఒక బస్సు వస్తుంది. అరే కొట్టుకుంటున్నారు అసలుకి ఆడోళ్ళు. ఇప్పుడు నా చిన్న పాప 3 years పాప సంకలు ఎత్తుకొని నిలబడితే కనీసం ఒక్కలన్నా ఒక్కరు అసలుకి సీట్ ఇవ్వడం లేదు అసలుకి. ఒకప్పుడు ఒక అన్న ఒక తమ్ముడు పాప కూర్చుందిరారా పిల్లని ఎత్తుకొని నిలబడ్డం అనేది. ఇవాళ నల్గొండ నుంచి కొంపల్లికి వచ్చిన దాకా కూడా ఎవ్వరు సీట్ ఇస్తలేడు. ఒక ఆడామె సీట్ ఇస్తలేదు, అంత ఫ్రీగానే పోతురు. మేము ఎందుకు ఇస్తాం సీటు, మేము పైసలు పెట్టి కొన్నాం, మీరు ఫ్రీగా కాబట్టి మీరు నిలబడండి అంటురు. మా నాన్న చిన్నగా ఉన్నప్పుడు, మా నల్గొండే చిన్నగా ఉన్నప్పుడు ఆ బస్సులో ఏమంటారు, కర్చీపులు వేసి టవల్ వేసి ఆపే సీట్లు. ఇప్పుడు మళ్ళీ ఇన్ని సంవత్సరాలకి మళ్ళీ 30 ఏళ్ళకి అదే పరిస్థితి వచ్చింది. అరే బస్సు ఆడంగా వస్తున్నా ఈడంకెక్కి స్కార్ఫ్లు వేయడం, బ్యాగులు వేయడం, నేను టవల్ వేసిన నువ్వు లే ఇట్లా లేపుతురు అసలుకి. ఏమన్నా బాలే ప్రభుత్వం అయితే వేస్ట్ అసలుకి. ఈ రాజగోపాల్ రెడ్డి వచ్చిండు, ఆ ప్రపంచంలో ఇక్కడ లేదంట మందు తాగేది, ఈ మునుగోడు ఒక్కడే ఖరాబ్ అవుతుందంట. ఇప్పుడు బెల్ట్ షాప్ మీద బతికేటోళ్ళం ఉంటాం మేము. ఇప్పుడు నా భర్త బ్లైండ్, నాకు ఇద్దరు ఆడపిల్లలు, ఎట్లా బతకాలి? ఆ జీవన ఆధారం చూపిస్తాను, మరి చూపియవు. ఇప్పుడు ఎన్నేళ్ళు అవుతుంది, ఎన్నేళ్ళు అవుతుంది, ఎట్లా బతాను నాలాంటిది? నువ్వు ఇచ్చే పింఛన్ 4000 మీద నా ఇద్దరు పిల్లలు, నా కుటుంబం గడుస్తుందా చెప్పు? గడుస్తుందా? నువ్వు ఏసీ రూమ్లో ఉంటావు, ఆడ బతుకుతావు. మేము ఇక్కడ రోడ్డు మీద ఎట్లా బతకాలి?
2500 ఇస్తానట్టుగా.
ఏది 2500 వస్తున్నాయా నెలకి?
నెలకి?
ఇంతవరకు ఇయ్యనే ఇయ్యలే. మళ్ళీ పింఛన్ ఇచ్చిన వాళ్ళకి బంద్ అంట. ఇప్పుడు మా సార్కి 4000 వచ్చింది. ఇక కథ నాకు ఏది లేదు. ఇక 2500 బంద్ అంట, గ్యాస్ కూడా బంద్ అంట పింఛన్ ఇచ్చే వాళ్ళకి. అంటే ఒక ఇంటికి ఒక పర్పత వస్తే ఇంకోటి మొత్తం వేస్ట్. ఇక ఏ సార్, నాకు అది ఇంతవరకు 3 తీసుకున్నా, నాకు అది సబ్సిడీ నాకు ఏం పడలే అసలు పైసలు.
సిలిండర్ 500 రావట్లే. 900 కట్టినావు?
920 కట్టినా, 920 కట్టినా సార్. కానీ పద్ధతి కదా సార్ అసలుకి. సరే నీకు ఇబ్బంది ఉంటే నువ్వు మీ ఇంట్లో నుంచి పెడతలేవు, ఆ ఓన్ల నుంచి తెచ్చి పెడతలేవు, మాకే పెడుతున్నావు నువ్వు. జనాల మీద వేసే పన్నులు, ఇంటి పన్నులు కానీ, ఏ పన్నులు, కరెంటు బిల్లులు కానీ ఏవైనా సరే మాకే పెడుతున్నప్పుడు నువ్వు ఆలోచించాలి, నలుగురు తగ్గట్టు ఆలోచించాలి సార్ మీరు. ఇప్పుడు బస్సు ప్రయాణం పెట్టినావు ఏదైనా సరే, ఎందుకు చెప్పు మనుషులు ఇంత ఇబ్బంది పెట్టేది?
కుదర బాగాలేదు సార్ ఈ గవర్నమెంట్ అయితే. అంతో ఇంత అసలు కేసీఆర్ బెటర్ అసలు. నేను చెప్తున్నాను కదా సార్, 10 years ఆ సార్ చాలా మంచిగా చేసిండు, ఇబ్బంది లేదు.
ఓకే. ఓకే.
ఇప్పుడు మునుగోడు మొత్తం బెల్ట్ షాపులు బంద్ చేసినావు, నీకేమైనా వచ్చిందా? ఆ పోలీసు వాళ్ళు 24 hours ఇక్కడ తోలినావు, ఆ పోలీస్ స్టేషన్ ఇంకా కేసులు లేవా, ఇంకేం లేవా? ఆ పని మీద చేసుకోరాదు.
ఓకే.
ఇది ఒక్కటే అయిపోతున్నా అది.
ఓకే.
మరి ఇట్లా మాలాగా బతికేటోళ్ళకి చూపించవాడు
ఇప్పుడు ఈ ప్రభుత్వాన్ని ఏం కోరుతావు తల్లి నువ్వు? ప్రభుత్వాన్ని ఏం అడుగుతావు?
ఏముంది సార్, ఉన్నంతలో మా అంతలో మేము మంచిగా బతుకుతున్నాం, కానీ మా మీద లేనిపోని అని రుద్ది ఇట్లా మమ్మల్ని ఆగం చేయొద్దు, అంతే సార్ చెప్తున్నా.
ఓకే. సరే, ఎన్నికలు వస్తున్నాయి, మళ్ళీ ఎన్నికలు వస్తున్నాయి, ఎన్నికల సందర్భంగా ఏమన్నా చెప్తావా నువ్వు?
ఏముంది సార్ చెప్పా, ఎవరైనా ప్రతిసారి చెప్తూనే ఉన్నావు, చేస్తూనే ఉన్నావు. ఇంకా చిన్నపాటి స్కూల్కి రండి సార్, స్కూల్లో టాయిలెట్ లేదు. నా పాప ప్రైవేట్ స్కూల్లో వేసే అంత సొమ్మతం నాకు లేదు, గవర్నమెంట్ స్కూల్లో వేసిన మోషన్ వస్తే అక్కడ నుంచి ఇక్కడ దాకా ఉరికొస్తుంది.
అయ్యో.
అక్కడ పొమ్మనేటోళ్ళు లేరు. ఆ రోడ్ పక్కన కూర్చుందామంటే ఆ సీసీ రోడ్ ఏ నా ఇంటికాంచి లేవంటే మొన్న మా పాప ఈ నుంచి ఆ షాప్ కాడికి రాగానే కథం పోయింది. ఎట్లా ఎట్లా పరిస్థితి? మిడిల్ క్లాస్ వాళ్ళది ఇట్నే ఉంటుందా? ఆడ కూర్చొని నువ్వు ఆర్డర్లు వేస్తావు, ఈ స్కూల్ చూడవు, రోడ్డు చూడవు, కరెంటు చూడవు, ఏది చూడవు, ఎట్లా బతకాలి మాలాంటి వాళ్ళు?
ఓకే. ఓకే. సరే.
నాకైతే చాలా ఇబ్బంది అవుతుంది అసలు. ఏం ప్రభుత్వం అయితే అసలు ఏం మంచిగా లేదు.
ఓకే.
ఏది ఎవరికైనా చాలా ఇబ్బంది అవుతుంది, బస్సులో కానీ రోడ్డు మీద కానీ గ్యాస్ కానీ ఏదైనా సరే మంచిగా లేదు పద్ధతి.
ఓకే. ఓకే, సరే, thanks తల్లి.
Thank you.
మా ఛానల్ నుంచి ఇది టెలికాస్ట్ అవుతుంది, నీ బాధ ప్రభుత్వానికి తెలియపరుస్తాను నేను, సరేనా?
చెప్పండి సార్.
ఓకే.